ఈ దఫా మన రాజ్యాంగం రాబోతుంది, నాలుగు వందల సీట్లు ఎందుకు కోరుకుంటున్నారు?
హ్మ్.
మోడీ ఎందుకు పెట్టారంటే, ఇప్పుడు jagan నూట డెబ్బై ఐదు ఎందుకు చెప్పాడు, మోడీ నాలుగు వందలు ఎందుకు చెప్తాడు?
అవును.
ఓ టార్గెట్ పెద్దది పెట్టుకుంటే మనం సమీపంలోకి వెళ్తామని, అంతేగాని గెలుద్దాం మనం అంటే ఓ లెక్క ఉండదు, లెక్కాపత్రం ఉండదు.
హ్మ్. అవును.
టార్గెట్ ఎంత అన్నటువంటిది పెట్టుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు అధికారంలోకి రావాలి రెండు వందల డెబ్బై రెండు స్థానాలను టార్గెట్ పెట్టుకుంది ఐఎన్డిఐ.
హ్మ్.
రెండు వందల డెబ్బై రెండు పెట్టుకోవడం దానికి వలన రెండు వందల ముప్పై దగ్గర అయిపోయింది.
అది. అవును.
ఈయన నాలుగు వందలు పెట్టడం వల్ల రెండు వందల తొంభై మూడు దాకా వచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన కూడా కనుక మనం గెలిస్తే చాలన్నాడంటే ఈయనకి ఎట్టాగే వచ్చిండేది.
హ్మ్. కానీ వాళ్ళు సీరియస్‌గా ప్రయత్నం చేస్తే జేడీయూనో లేదంటే తెలుగుదేశం కూటమి, ఇక్కడ తెలుగుదేశం పార్టీయో సపోర్ట్ కోరుకుంటే సీన్ ఏమైనా రివర్స్ అయ్యేదా? అసలు ప్రయత్నం చేసారా ఫస్ట్?
అంటే బేసిక్గా వాళ్ళు ప్రయత్నించిన ప్రయత్నించారు కాంగ్రెస్ వాళ్ళు. వేణుగోపాల్ రెడ్డి మాట్లాడడానికి ప్రయత్నం, వీళ్ళు అపాయింట్మెంట్ ఇవ్వలేదు.
అదే. అదే. అదే అన్నారు చేశారు. హ్మ్.
నెంబర్ టూ వచ్చేటప్పటికి ఇద్దరూ చెప్పేశారు మేము ఎన్డీఏలోనే ఉంటామని.
అవును.
వాళ్ళకి ఎన్డీఏతోనే ఉపయోగం, నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే వీళ్ళిద్దరిది కలిపితే పదహారు పన్నెండు ఇరవై ఎనిమిది, రెండు వందల తొంభై మూడులోంచి ఇరవై ఎనిమిది తీసేయండి,
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. యాహ్!
రెండు వందల తొంభై మూడులోంచి
న డ రెండు వందల డెబ్బై ఆ!
వచ్చినాయి కదా.
అవును. హ్మ్.
అక్కడ బీజేపీ రెండు వందల డెబ్బై మార్క్ అక్కడ ఉంది కదా, డెబ్బై రెండుకు రెండు తగ్గుతాయి అంతేగా.
డెబ్బై రెండు అవును. హ్మ్. హ్మ్.
ఏముంది అసలు ప్రాబ్లం?
హ్మ్. అవును.
బేసిక్గా చిన్న పార్టీలు చాలా ఉన్నాయి, ఎల్జేపీ, ఇటు మన పవన్ కళ్యాణ్ పార్టీ, ఇట్లాంటివి చాలా ఉన్నాయి కదా.
అవును. హ్మ్. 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 అవును.